సర్కారోళ్ళ పథకాలు బీద సాదలకు తప్ప ఎవ్వలకు పడితే వాళ్లకు ఇచ్చేది లేదని తెలంగాణ సర్కారోళ్ళు మళ్ళా మళ్ళా చెప్తున్నారు. దానికి తగ్గట్టే కానూన్ గట్టిగా చేస్తుర్రు. గిట్లనే ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు పంచే కార్యంలో కూడా తూర్పార గట్టిరే పట్టిర్రట. అర్జీలు పెట్టుకున్నోళ్ళల్లా అసలు పేదోళ్ల కంటే అన్ని ఉన్నోళ్ళే ఎక్కువ మంది ఉన్నారట. మరి ఇక లెక్కలేంటియో చూద్దాం పారి.
ఇండ్లు ఇస్తాం, పేదోళ్ళంతా అర్జీలు పెట్టుకోండి అని సర్కారు వాళ్ళు చెప్పంగానే రాష్ట్రం అంతటా పబ్లిక్ ఇందిరమ్మ ఇండ్ల కొరకు కాగితాలు పెట్టిండ్రు. అట్లా ఒకటి కాదు రెండు కాదు 77 లక్షలకు ఎక్కువనే వచ్చినాయట అర్జీలు. వాటన్నిటిని ఎనక ముంగట చెకింగులు చేసి అత్తాపత్తా అన్ని చూసి అసలు పనికొచ్చే అర్జీలు ఎన్నో బయటికి తీసిండ్రట. 77,18,000 అర్జీలు వస్తే అందులో సగానికి ఎక్కువ మంది అనర్హులే ఉన్నారట. 36,03,000 మందే నిజమైన పేదోళ్ళు ఉన్నారట. చిత్రం ఏంటిదంటే సర్కారు కొలువులు చేసేటోళ్ళు, ఇప్పటికే సొంతిల్లు ఉన్నోళ్ళు, కార్లల్లో తిరిగేటోళ్ళు, ఆస్తి పన్ను కట్టేటోళ్ళు అంతా ఇండ్లు కావాలని అర్జీలు పెట్టుకున్నారట. అందుకే వాళ్ళందరినీ తీసి పక్కకు పెట్టిండ్రట. ఇప్పుడు ఇక పాలేంటియో నీళ్ళేంటియో తెలిసినాయి కాబట్టి నియోజకవర్గానికి 3,500 ఇండ్ల లెక్కన 4,50,000 ఇండ్లు కట్టియాలని తయారవుతుర్రట సర్కారు వాళ్ళు. ముందుగాల జాగ ఉండి ఇల్లు లేనోళ్లకు ఇండ్లు కట్టిస్తారట. అటెనక జాగ లేనోళ్లకు జాగిచ్చి ఇల్లు కట్టించే ఇగురని చేస్తారట. ఏమాట కామాట, సర్కారు పథకాలు ఎవళ్ళకి ఇయ్యాలనో వాళ్ళకే ఇస్తాం, అసలైన పేదోళ్ళకే ఇస్తామని సీఎం సారు మరీ మరీ చెప్పిండు. అందుకు తగ్గట్టే ఏరేసే కార్యం గట్టిగా నడుస్తుంది కదా అనుకుంటారు ఇప్పుడు పబ్లిక్. మరి లేకపోతే వచ్చిన అర్జీలలో సగానికి ఎక్కువ పనికిరాని దరఖాస్తులే వెళ్ళినాయంటే మరి ఇక గంతే కదా అనుకుంటారట ఇంగింతమంది. అయితే రానోళ్ళకి ఎట్లా రాదు కానీ అర్హులైన వాళ్లకు ఇండ్లు ఎన్ని దినాలలో కట్టిస్తారో మరి చూడాలి.